నమస్తే అండి, నా పేరు మౌలాలి అండి. మాది తల్లాడ మండలం వెంకటాపురం గ్రామం అండి, ఖమ్మం జిల్లా అండి. కొంచెం జూన్ నెలలో నాగరాజు దగ్గరికి వెళ్ళానండి, ఖమ్మం telangana స్టేట్లో. మాకు పరిచయం అండి. ఇంతకుముందు 10-15 సంవత్సరాలు మేము అక్కడే విత్తనాలు వాడతామండి. కొత్త వెరైటీస్ వచ్చిందని చెప్పేసి నాగరాజు గారు చెప్పారండి. చెప్తే నాగరాజు గారి మాట మీదగా మ్యాక్స్ seeds వారి మీనాక్షి అనే వెరైటీ ఇచ్చారండి. ఒక ఎకరన్నర పెట్టామండి. పెడితే దిగుబడి బాగుందండి. నాకు తెలిసి ఇప్పుడున్న పండుకాయ వచ్చేసి ఎకరానికి 18 నుంచి 20 క్వింటాలు అయ్యే ఆలోచన ఉందండి. ఇది 18 నుంచి 20 క్వింటాలు అవుతుందండి. పచ్చికాయ వచ్చేసి 20 నుంచి 25 క్వింటాలు వస్తుందండి. ఇది కాయ కూడా కింద కాయ ఏ సైజు ఉందో పైన కాయ కూడా చివరి కాయ కూడా అదే సైజు ఉందండి. తోట కూడా మంచి గ్రోతింగ్గా ఉందండి. ఇది ఈ వెరైటీ అనేది పెట్టుకోవచ్చు అంటారు. మా చుట్టుపక్కల జనం వచ్చేసి మాది రోడ్డు పొలం సైడ్ అండి. ఇది చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏం వెరైటీ పెట్టారు ఏంటని చెప్తున్నారండి. ఈ వెరైటీ వచ్చేసి మీ మ్యాక్స్ seeds వారిది మీనాక్షి అని చెప్పానండి నేను. తోట బాగుందండి, మంచి కలర్ ఉంది, గ్రోతింగ్ తగ్గట్లేదండి. మిర్చి తోట వచ్చేసి ఇది ఈ వెరైటీ పెట్టుకునే తగ్గట్టు వెరైటీ అండి. ఇది పెట్టుబడి వచ్చేసి చాలా తక్కువ అవుతుందండి. ఎకరానికి వచ్చేసి 10-12 కట్టలు మందు కట్టల కంటే ఎక్కువ కాలేదండి మాకు. ఇది ఎకరం బాతకు వచ్చేసి నాకు తెలిసి 45 నుంచి 50 క్వింటాల వరకు ఈజీగా అవుతుందండి. ఇది ఈ వెరైటీ పెట్టుకోవచ్చండి. అది పెట్టుకోదగ్గ వెరైటీ అండి. ఇది గతంలో పెట్టుబడులు పోల్చుకుంటే అండి మాకు బాగానే అయ్యేదండి. ఎకరానికి వచ్చేసి 1,00,000 1,20,000 అలా ఖర్చు వచ్చేదండి. అన్ని మందులు కొట్టి అంత పెట్టుబడి పెట్టినా అది ఇత్తనంలో తేడామో ఏమోలేనండి, అంత కాపు కూడా రాలేదండి, దిగుబడి రాలేదండి. ఈ సంవత్సరం ఈ వెరైటీ పెట్టినా నేను సాటిస్ఫై అండి, బాగుందండి. ఈ వెరైటీ పెట్టుకోవచ్చు, ప్రతి రైతు పెట్టుకోవచ్చండి. ఇది పెట్టుకోదగ్గ వెరైటీ అండి. ఇది కాయ క్వాలిటీ కూడా డీసీ క్వాలిటీ అండి, మంచి సైజు ఉందండి. చివరి కాయ కూడా అదే సైజు ఉందండి. చేను కలర్ కూడా ఏం మాత్రం తగ్గలేదు చూడండి మీరు ఒకసారి. చివరి కాయ వరకు అదే ఉంది. పచ్చికాయ చూడండి ఎంత సైజు ఉందో చూడండి, చివరి కాయ వరకు కూడా. చేను కూడా మంచి కలర్ ఉందండి. మందులు కూడా చాలా తక్కువ పడతాయండి. హైట్ కూడా చూడండి 4 అడుగున్నర హైట్ పెరిగిందండి. నాకు చూడండి ఒకసారి ఎంత హైట్ ఉందో ఒకసారి మీరు చూసుకోవచ్చండి రైతులు ఎవరైనా సరే. నేను వచ్చేసి 6 అడుగులు ఫీట్ ఉంటా అండి. చూడండి ఎంత హైట్ ఉందో, నాకు రొమ్ములు ఎత్తి వచ్చేసిందండి తోట ఇది. నేను మందు కొట్టడానికి కూడా అందట్లేదండి. ఒకసారి ఇది గడ్డ మీద నిలబడి మరీ గనుతో అందించి కొట్టాల్సి వస్తుందండి. ఇది ఇన్ని సంవత్సరాల వ్యవసాయంలో నాకు ఈ సంవత్సరం అంత దిగుబడి ఎప్పుడు రాలేదనిపించిందండి. ఇది ఈ సంవత్సరం దిగుబడి బాగుంది వస్తుంది అనిపిస్తుందండి. ఇది కాపు కూడా బాగుంది. కింద నుంచి కూడా కాపు ప్రతిదీ చెట్టు చూడండి మీరు, కింద నుంచి కాపు అంతే ఉందండి. ఇది ఒకసారి చూడండి, కింద నుంచి కూడా కాపు యథావిధిగా ఒకటే విధంగా కాపు, జడ కాపు మొత్తం. అసలు ఏ చెట్టు కూడా తీసేసేది లేదండి. అది ఈ చెట్టు కాసింది, ఆ చెట్టు కాయలేదు అన్నది లేదండి. చూడండి ఒకసారి మీరు చూడండి, ఈ చెట్టు అసలు పట్టుకోది కూడా కావట్లేదండి.
చూడండి ఎలా ఉందో. ఈ విత్తనం పెట్టుకోవచ్చు. గింజ కూడా బాగుందండి. ఒక్కో దాంట్లో నుంచి 80 నుంచి 120 గింజల వరకు కూడా ఉన్నాయండి. ఒక్కొక్క దానికి 100, 120 గింజ కాటా కూడా బాగా వస్తుందండి. విత్తనం పెట్టుకోవచ్చు మనం. ఇది పెట్టుకోదగ్గ వెరైటీ అండి. ఇది ఈ విత్తనం చాలా బాగుందండి. ఈ విత్తనం గత 3-4 సంవత్సరాలు నాకు ఎప్పుడూ ఇలాంటి విత్తనం దొరకలేదండి. మీనాక్షి మ్యాక్స్ seeds వారిది మీనాక్షి అనే వెరైటీ. అదే నాకు ఈ విత్తనం ముందే నాకు 2 సంవత్సరాలు తెలిసి ఉన్నట్టుగైతే నేను ఈరోజు మంచి లాభాల బాటలో ఉండేటువంటి నేను. ఇది మంచి వెరైటీ అండి, పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకునే రకం అండి. ఇది ఏ నేలకైనా సూటబుల్ అవుతుందండి. ఇది దిగుబడి కూడా 40 నుంచి 45 క్వింటాలు వస్తుందండి. ఇది దిగుబడి అనిపిస్తుంది నాకు. ఇన్ని సంవత్సరాలను చూసే అనుభవంలో నాకు 40 నుంచి 45 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉందండి. దీంట్లో నల్లి కూడా తక్కువ అండి. చూడండి మీరు ఏ ఒక్క పువ్వు అయినా చూడండి, నల్లి లేదండి. దీనికి నల్లికి తట్టుకునే రకం అండి ఇది. నల్లి లేదు చూడండి మీరు ఒక్కసారి, దేంట్లో ఏ ఒక్క పూల నల్లి లేదు చూడండి. చేను కూడా చూడండి ఎంత గ్రోతింగ్ ఉందో. ఇది చివరి వరకు కాపు కూడా చూడండి ఎలా ఉందో, మొత్తం జడ కాపు దగ్గరగా ఉందండి కాపు అంతా. ఎవరైనా రైతు సోదరులు దయచేసి ఈ విత్తనాన్ని కంపల్సరీగా పెట్టుకోండి. ఇది ఖమ్మంలో ట్రంక్ రోడ్లో అక్కడ HP petrol bunk ఉంది, శివాలయం పక్కన telangana seeds అనే షాప్ ఉందండి. అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు ప్రశాంతంగా. కావాలంటే నా దగ్గర ఆయన గారి నెంబర్ ఉంది, లేదు అంటే ఆయన గారి నెంబర్ కూడా ఇస్తాను మీకు. వేరే వెరైటీ వేసానండి ఒక 2000 మొక్క, దానికి దీనికి పోల్చుకుంటే చాలా తేడా ఉంది అసలు అండి. అది హైటు లేదు, కాపు ఇంత లేదు, దానికి దీనికి చాలా తేడా ఉందండి. 4 ఎకరాలు మళ్ళీ వేసుకుంటాను నేను, ఇదే విత్తనం పెడతాను, వేరే విత్తనం ఏది పెట్టను నేను. ఇక మళ్ళీ ఆ షాప్ కాడికే వెళ్ళి అక్కడే తీసుకొచ్చి మళ్ళీ అదే వెరైటీ పెట్టాలి నేను మళ్ళీ. ఈ విత్తనం వచ్చేసి మ్యాక్స్ వాళ్ళదండి. ఇది వెరైటీ బాగుందండి, కాయ కలరు ఉందండి, సైజు ఉందండి కాయ. దీంట్లో గింజలు కూడా బాగున్నాయండి, ఎటువంటి ముడతలు కూడా లేవండి. ఇప్పుడు పండు కాయలు ఉన్నాయండి, ఎండరకానికి వచ్చినాయి. కాయ కూడా ముడతలు ఎక్కడా లేదండి. పెట్టుబడి తక్కువ, మందు కట్టలు తక్కువ, పైన మందులు స్ప్రేయింగు తగ్గిపోతుంది, ప్లస్ బాగా పెరుగుతూ ఉంది, పెరుగుదల బాగుంది. కాపు కూడా దగ్గర దగ్గర కాపు, చిక్కటి కాపు ఇది. ఈ విత్తనం అందరూ పెట్టుకోవచ్చండి. ఈ విత్తనం ఇచ్చినందుకు నాగరాజు గారి ధన్యవాదాలండి. ఇన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయంలో ఈ సంవత్సరం అంత బాగా ఎప్పుడూ లేదనిపించిందండి నాకు. పోయిన సంవత్సరం లాస్ పోయినా అంత ముందు సంవత్సరం బాగానే ఉంది. మ్యాక్స్ seeds వారి మీనాక్షి వెరైటీ అందరం పెట్టుకోవచ్చండి. ఈ విత్తనం ఇచ్చినందుకు నాగరాజు గారి ధన్యవాదాలండి. ఆ కంపెనీ ఎండి గారికి కూడా ధన్యవాదాలండి. రైతులకి ఇలాంటి విత్తనాలు మరి ముందు ముందు మీరు మంచిగా ఇచ్చి మీ వ్యాపారం అభివృద్ధి జరగాలని చెప్పేసి ఈ వెరైటీలో మాత్రం రాజీ పడకుండా ఇంత నాణ్యమైన వెరైటీ ఇవ్వండి. ఎండి గారికి ధన్యవాదాలు. ఈ విత్తనం వల్ల లాభాలండి. ఫస్ట్ వన్ కాయ సైజు వస్తుంది, కలరు ఉంది, గింజ కాటా వెయిట్ ఆటా కోసం గింజలు కూడా బాగున్నాయి. 100 నుంచి 120 గింజలు ఉన్నాయండి ఒక్కొక్క కాయల కోసి చూస్తే. ప్లస్ నల్లికి తట్టుకోగలుగుతుంది, దీంట్లో నల్లి తట్టుకునే రకం. ఎదుగుదల బాగుంది, 4 అడుగులు 4.5 అడుగులు ఆ హైట్ బాగా పెరుగుతుంది. ఇది ఇలాంటి వెరైటీ మళ్ళీ తయారు చేసి ఆ మ్యాక్స్ seeds ఎండి గారు మంచిగా ఇవ్వగలుగుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మ్యాక్స్ seeds వాళ్ళది మీనాక్షి అనే వెరైటీ పెట్టుకొని మీరు కూడా మంచి దిగుబడి పొందగలుగుతారని చెప్పేసి వచ్చే సంవత్సరం కూడా ఈ వెరైటీ పెట్టుకొని మీరు మీ ప్రశాంతంగా మీ జీవితాన్ని ఆస్వాదించవచ్చు. మంచి వెరైటీ, మంచి కాపు, మంచిగా ఉంది, పెట్టుకోండి, అందరూ పెట్టుకోగలుగుతారు ఈ వెరైటీని. ఇబ్బందే లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. మ్యాక్స్ seeds వారిది మీనాక్షి అనే వెరైటీ మళ్ళీ 4 ఎకరాలు నేనే ఇదే విత్తనం పెడతానండి. అందరూ ఈ వెరైటీ పెట్టుకోగలుగుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి రైతు సోదరులందరికీ.